పేదపల్లి జిల్లా కేంద్రంలోని పట్టణ వెండి బంగారు వర్తక సంఘం అధ్యక్షుడిగా రంగు శ్రీనివాస్ ఘన విజయం సాధించారు నిర్వహించిన ఎన్నికల్లో సంఘం సభ్యులు ఓటింగ్ లో పాల్గొన్నారు ఇరవై ఓట్ల మెజార్టీతో రంగు శ్రీనివాస్ గెలిచినట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు శ్రీనివాస్ ఎన్నిక పట్ల ఆయన మద్దతుదారులు సంబరాలు జరుపుకున్నారు ఎన్నికైన శ్రీనివాసులను పూలమాలలు షాల్వాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో పలువురు సంఘం నాయకులు సభ్యులు పాల్గొన్నారు 誰

పట్టణ వెండి బంగారు వార్తా సంఘ ఎలక్షన్లు జరిగినాయి దానిలో భాగంగా పట్టణ వెండి బంగారు వర్తక గౌరవ సంఘ సభ్యులు మరి రోజు నాకు ఈ విజయాన్ని వాళ్ళకు అంకితం చేస్తున్న పట్టణ వెండి బంగారు వర్తా సంఘ సభ్యులకు అందరికీ తొంభై మందికి విజయాన్ని అంకితం చేస్తున్నాను ఎటువంటి రాజా లేకుండా ఈ తొంభైతో తొంభై మందితో కలిసి నేను సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ సభ్యుల సంక్షేమానికి దృష్టి చేస్తానని నా సోదరుడు దేవరకొండ రాజు సోదరు తన కృషి తన టీం కృషి మా లెజెండ్స్ టెన్త్ బ్యాచ్ ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్ బ్యాచ్ వారి కృషి నా మిత్రులు స్వర్ణకార సోదరులు వెండి బంగారు వర్తా సంఘ సోదరులు అందరూ నన్ను దీవించి వాకర్స్ అసోసియేషన్ అందరూ నన్ను దీ వాకింగ్ బెస్ట్ బెస్టిస్ తరపున వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఇక ముందు నుంచి కూడా ఎటువంటి కోపతా కోపతాపాలు లేకుండా మీ అందరితో కలిసి పనిచేస్తూ ముందు ఇంకా నాకేమైనా తెలివని విషయాలు ఉన్నా కూడా సభ్యుల సలహా సూచన మేరకు గౌరవ పెద్దలు రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు మండల స్థాయి నాయకులు అందరి సూచనల మేరకే సభ్యుల సంక్షేమాన్ని కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ విజయాన్ని అందించిన సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ పిల్లలకు మంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ